భర్తల మధ్య ఐక్యత కొరకు ప్రార్థన చేస్తామండి. పరిశుద్ధుడా, సర్వోన్నతుడైన సర్వశక్తివంతుడైన దేవా, ఈ దినముల్లో చూసుకుంటే నాయన భార్యాభర్తల మధ్య నాయన ఐక్యత లేనివారుగా ఉన్నారు, ప్రేమ లేనివారుగా చూస్తున్నాం నాయన. అయా వివాహ వివాహం అనేది ఒకటి మీరు ఏర్పరిచినది గొప్ప కార్యం నాయన. వివాహం అన్ని విషయంలో ఘనమైనదిగా చూస్తున్నారు నాయన. నాయన నీ సంఘాన్నే సాదర్శంగా పెడుతున్నారు నాయన. సంఘానికి మీరు శిరసగా ఉన్నారు. అలాగే నాయన భార్యకి ఆ భర్త శిరసగా ఉన్నాడు నాయన. అలాగే స్త్రీని దేహముగాను పురుషుని శిరసగాను చేసిన గొప్ప అందంగా సమకూర్చిన దేవా నీకే కృతజ్ఞతాస్తుతులు నాయన. గొప్ప వివాహం అనుబంధము పెట్టి ఉన్నారు నాయన. ఒక గొప్ప వ్యవస్థ మీరు చేసిన విధానమును బట్టి నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఎలాగైతే చేసి అభివృద్ధి పొందాలని మీరు ఆశ కలిగి ఉన్నారు నాయన, వారిద్దరు దీవించిన విధానం బట్టి స్తోత్రం. అలాంటి గొప్ప వివాహము నాయన, అలాంటి గొప్ప భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగాలు ఈ దినములో కరువైనట్లు చూస్తున్నాం నాయన. ఎలాగనుకుంటే అలనాడు చూసుకుంటే ఆదాము నవ్వున వారిని సృష్టించి వారు ఫలింపచేసిన ప్రకారం అలనాడు అవ్వ ఎలాగ అపవాది ఒక మాటలకి ఆకర్షించబడి నాయన తను ఆ తోటలోంచి వెలివేయబడినట్లు ఈనాడు ఈ లోకంలో చూసుకున్నప్పుడు నాయన మా స్త్రీలు అనేక మంది నాయన నీ జ్ఞానము లేని వారుగా ఉండి, జ్ఞానం కదువైన వారుగా ఉండి నాయన అయా అపవాది ఒక ఆలోచనలు, అపవాది ఒక తలంపులకు నాయన ఈ లోక ఆకర్షణలకు లోబడిపోతున్నారు మా స్త్రీలు నాయన. అనేకమైన వారిని వీరిని చూసి లోక ఆశలలో పడిపోతూ అయా లోక లోకరీతిగా జీవించే వారిని చూసి వారిలాగా మేము కూడా ఉండాలని గొప్ప ఆరాటము ఆవేశములతో నాయన వారికి తెలియకుండానే నాయన వారి కుటుంబాన్ని వారి కుటుంబంలో వారే అసంతృప్తికి గురైపోతున్నారు. తన భర్తతో ప్రేమగా మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నారు నాయన ఈ దినముల్లో. అయ్యా తన పిల్లలతో భర్తతో కూర్చొని సంతృప్తిగా దేవుడు కలిగినది ఇచ్చిన ఆహారాన్ని భుజించలేకపోతున్నారు నాయన. అయా సరైన ప్రేమ కరువైపోతుంది. కేవలం నాయన అపవాది వేసిన ఒక చిన్న చుచ్చు నాయన ఆకర్షణ నాయన జీవితంలో ఈ లోకంలో నాయన అనేకమైన ఆకర్షణలకు లోపడిపోతున్నారు నాయన. అనేకమైన సీరియల్ వైపు ఇది లోకంలో ఏదో ఒక దానివల్ల పడిపోయి మా స్త్రీలు నాయన అయ్యా మొట్టమొదటిగా గుణవంతురాలైన భార్య దొరుకుట అరదు ముత్యం కంటే శ్రేష్టము అని నీ వాక్యం సెలవిస్తుంది నాయన. అయ్యా మా స్త్రీలు నాయన గుణవంతురాలైన భార్యలుగా మలచగలిగిన దేవుడు నాయన. నువ్వు గుణవంతురాలైన ముత్యము అంటే స్త్రీలని మీరు దయచేశారు నాయన పురుషులకు నాయన. అయితే నాయన అపవాదక మాయకు అపవాదక నాయన వాని ఈ లోక ఆశలకు లోబడేవారిగా ఉన్నారు నాయన, బలహీనులుగా ఉన్నారు నాయన. బలపరచ నాయన మా స్త్రీలను అయ్యా లేవనెత్తవు నాయన నీ పాద సందులో మొరపెడతాను నాయన. వాళ్ళు బలపడాలంటే నీ వాక్యాన్ని ధ్యానించేవారుగా ఉండాలి నాయన. అలనాడు చూస్తుంటే నాయన ఎస్తేరు నాయన ఎంతో గొప్పగా నాయన తన భర్త రాజా అయినప్పటికీ నాయన తన భర్తను ఆయన నా భర్త రాజు అని వేరే వేయలేదు నాయన. ఎంతగానో తను తను తగ్గించుకునే రాజు ఎద్దుకు తన భర్త దగ్గరికి వెళ్ళినప్పుడు నాయన తన భర్త తన భార్యని చూసి ఎంతగానో ప్రేమించి దా రాజు నాయన కరు కనికరం కలిగిన దండము చూపించి ఉన్నాడు నాయన. తన భార్య ఎడల ప్రేమ చూపిన వాడిగా చూస్తున్నాం నాయన. అలాగే భర్తలు కూడా నాయన తన భార్యను ప్రేమించేవారుగా ఉండాలి నాయన. తన భార్య తన భార్యను సరిదిద్దుకునేవారుగాను తన భార్యను ప్రేమించేవారుగాను చేయండి నాయన. అలాగే భర్తకు లోబడే స్త్రీలను గాను చేయండి నాయన. అలనాడు చూసుకుంటే నాయన ఇదిగో తండ్రి దావీదు ఒక స్నేహితుడు స్నేహితుడు నాయన. ఇదిగో నాయన దావీదు సహాయం చేసి మరిచిపోయినప్పుడు తన స్నేహితుడి దగ్గరకు పోయినప్పుడు దావీదు ఎవరో తెలియదు, వారి దాసులు ఎవరో తెలియదు నాకు అన్నప్పుడు దావీదు ఉగ్రహారుడైన ఆయన తన భర్తను చంపాలనుకొని వెళ్ళినప్పుడు నాయన అయితే తన భార్య తెలివైనది గాను గుణవంతురాలైన భార్యగాను నాయన తన భర్త ప్రాణాలు కాపాడుకొని దావీదు యొద్దకు పరిగెత్తుకొని వచ్చిన ఆయన పనివారిని పంపించి వారికి కావలసిన ఆహారమును నీటిని సమకూర్చి, అయ్యలారా నా భర్తను క్షమించండి, ఆయన పట్ల నేను క్షమాపణ కోరుతున్నాను, కనికరించమని తన భర్త భార్యను తన భర్త ప్రాణాలు కాపాడుకున్న స్త్రీలను లేవనెత్తండి నాయన. కృప చూపండి, సహాయం చేయండి నాయన. బోయాజు బోయాజు జీవితంలో కూడా నాయన రూతు బోయాజు వలె ఉండడానికి సహాయం చేయండి నాయన. ఐక్యత కలిగి ఉండేవాడు నాయన ఒకరి ఎడల నాయన. అలాంటి అనుభవాలు మాలో పుట్టించమని పాసందులో మొరపెడుతున్నాం నాయన. నాయన వాక్యం ధ్యానించే స్త్రీలుగా చేయండి నాయన. స్త్రీకి ఎంతో విలువిచ్చిన వారుగా నీ వాక్యం సెలవిస్తుంది నాయన. అయ్యా కృప చూపండి, సహాయం చేయండి. అనుదినము వాక్యం ధ్యానించే స్త్రీలను లేవనెత్తండి నాయన. అయ్యా గుణవంతురాలైన ఇల్లు, గుణవంతురాలైన స్త్రీ తన కుటుంబాన్ని కట్టుకుంటుందని నీ వాక్యం సెలవిస్తుంది నాయన. అవును నాయన. అయ్యా కోల్పోతున్నారు అనేక మంది నాయన. అయ్యా నీ దైవ జ్ఞానం లేక నాయన ఈ లోక జ్ఞానం అనే ఆశలలో పడిపోయి నాయన తన కుటుంబాన్ని కోల్పోతున్నారు. దయ చూపండి, కనికరించండి నాయన. అయ్యా నీ జ్ఞానముతో నింపండి, నీ వాక్యము జ్ఞానముతో నింపి కృప చూపు సహాయం చేసి అయ్యా ఈ కుటుంబాలను అపవాదక ఆలోచనలు తలంపుల నుంచి తప్పించి తన కుటుంబాన్ని తన భర్తను కాపాడుకొని అయ్యా నేను నీకు సాక్షిగాను నీకు మాదిరిగాను జీవించే స్త్రీలను లేవనెత్తమని ప్రభువైన యేసు నామమున చిన్న ప్రార్థన అడిగి పొంది ఉంటున్నా పరమ తండ్రి. ఏం ఆమేన్.